Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా విలువలతో కూడిన రాజకీయమే చేయాలి, ఏదైనా ధర్మబద్ధమైన అడుగులే వేయాలి అని పదే పదే తాను చెబుతుంటారు. ఈరోజు ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్ సమావేశం నిర్వహించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ క్రమంలో ఆయన అరకు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గాల వైసీపీ ప్రజాప్రతినిధులతో భేటీ నిర్వహించారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి తిరుగులేని మెజార్టీ సాధించిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి భారీగా సంఖ్యాబలం తగ్గినా కూడా వాళ్ళు నైతిక విలువలు పాటించకుండా ఎన్నికలకు వస్తున్న సంగతి చూస్తున్నాం. తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంపై ఈ భేటీలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైన ఈ తరుణంలో 30న పోలింగ్ జరగబోతుంది. అలాగే సెప్టెంబర్ 3న కౌంటింగ్ నిర్వహించబోతున్నారు. ఇక దీనికి సంబంధించిన గెలుపుపై ఏ రకంగా గెలవాలి, ఏం చేయాలి అనే దానిపై జగన్ వీళ్ళతో దిశానిర్దేశం చేశారు. విశాఖపట్నం జీవీఎంసీలో కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు ఓటు హక్కు వినియోగించుకుంటారు. మొత్తం 841 ఓట్లు ఉండగా అందులో వైసీపీ బలం 615 ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూటమి కలిసిన 215 మాత్రమే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎన్నికలు కోరుకోవడం అంటే దాని ఉద్దేశం ఏంటో చెప్పకనే చెప్పడం జరుగుతుంది. విలువలు పాటిస్తే పోటీకి పోయేవారు కాదని, అదే మనం అధికారంలో ఉండుండి మన ప్రత్యర్థులుగా టీడీపీ ఉండి ఇదే పొజిషన్లో ఉంటే మనం ఎన్నికలకు పోయే పరిస్థితి ఉండదు. కానీ నైతిక విలువలు పాటిస్తే కనుక ఆ పార్టీ పోటీ చేయకూడదు. కానీ గెలిచిన వారంతా ఆయా పార్టీల గుర్తుల మీద గెలిచిన వారే. కానీ వాళ్ళు నైతిక విలువలు పాటించే వ్యక్తులు కాదు కాబట్టి వాళ్ళు ఈ అడుగులు వేస్తున్నారు. దేనికైనా ఏదైనా ప్రలోభాలకు లొంగకండి. డబ్బు ఆశ ఘోరంగా చూపిస్తాడు చంద్రబాబు. ఫోన్లు చేసి 3 లక్షలు ఇస్తా, 5 లక్షలు ఇస్తా, 10 లక్షలు ఇస్తా అని చెబుతున్నాడు. డబ్బులకు లొంగమాకండి అని జగన్ దిశానిర్దేశం చేశాడు.
చూపిస్తానే ఉన్నాడు. ఈ రోజుకి కూడా అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమం జరుగుతూనే ఉంది. అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా మన పార్టీ తరపు నుంచి ఎవరైతే గెలిచినారో వాళ్ళందరికీ ఫోన్లు చేయడం, లేదా వాళ్ళ దగ్గరికి మనుషులను పంపించడం, నీకు 5 లక్షలు ఇస్తా, నీకు 10 లక్షలు ఇస్తా, వస్తావా అని పిలవడం, అడగడం, ఎంత మటుకు అంటే రాజకీయాలలో విలువలు అనేటివి పూర్తిగా అట్టడుగు స్థానంలోకి తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది.
సంఖ్యాబలం లేదు అని వాళ్ళకి తెలిసినప్పటికీ, వైసీపీకి 380 పైచిలుకు ఓట్లు ఆధిక్యత ఉందని తెలిసినా టీడీపీకి పోటీ దిగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో చంద్రబాబు తన నైజాన్ని చూపిస్తున్నాడని, అధర్మ యుద్ధం చేసే గెలవాలనే తాపత్రయం తప్ప మరొకటి చంద్రబాబులో లేదని, డబ్బుతో ప్రలోభ పెట్టాలని చూస్తున్నాడు. రాజకీయాల్లో విలువలను మరింత దిగజార్చే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాడు. రాజకీయాల్లో రెండు దారులుంటాయి. ఒక నాయకుడు ఎదగాలన్నా, ఒక నాయకుడు పెరగాలన్నా రెండు దారులు కనబడతాయి. ఒక దారి సులభంగా ఉంటుంది, రెండో దారి చాలా కష్టంతో కూడుకునే ఉంటుంది. ఎప్పుడే కానీ కష్టంతో కూడుకున్న దారులను ఎంచుకోవాలని, విశ్వసనీయతతో వ్యక్తిత్వ విలువలతో కూడిన దారి శాశ్వతంగా ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. విలువలు, విశ్వసనీయత కూడిన రాజకీయాలే చిరుస్థాయిగా ఉంటాయి, ప్రజల గుండెలకు తాకుతాయి. ఇవి వదులుకున్నప్పుడు ప్రజలు దగ్గరే కాదు, మన ఇంట్లో కూడా మన వాళ్ళు కూడా విలువలిచ్చే పరిస్థితి ఉండదు. నా జీవితంలో నేను విలువలను, విశ్వసనీయతను కట్టుబడి ఉన్నాను. కాంగ్రెస్ నుంచి నేను బయటకు వచ్చినప్పుడు నేను, మా అమ్మ ఇద్దరు మాత్రమే ఉన్నామని జగన్ చెప్పుకొచ్చారు. నాతో వచ్చేవాళ్ళు రాజీనామా చేసే రావాలి అని పిలుపునివ్వడం జరిగింది. ఆనాడు ఇద్దరితో మొదలైన నా పార్టీ పెద్ద స్థాయికి చేరుకుందన్న జగన్ విలువలు, విశ్వసనీయతతోనే మన రాజకీయాలు చేశామని కూడా ఇక్కడ బల్లగుద్ది గుర్తు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చంద్రబాబు ఈ ఎన్నికల్లో ప్రలోభాలకు గురి చేసి డబ్బాశ చూపించి ఎలాగైనా గెలవాలి అన్న ఒక అధర్మ యుద్ధంలో ఆయన ముందుకు అడుగులు వేస్తున్నారు. మీరు యునైటెడ్గా ఉండాలి, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ధైర్యంగా ఉండండి. నేను పలోవా పెట్టినా, చికెన్ బిర్యానీ చంద్రబాబు పెట్టినా అల్టిమేట్గా మీరు ఏదైతే మీ ముందుందో అది తిని చల్లారుగా కూర్చుంటే సరిపోతుంది. అత్యాశకు పోతే మాత్రం అసలు పస్తున పడుకునే పరిస్థితి వస్తుంది అని కూడా ఇక్కడ జగన్ చాలా క్లియర్ కట్గా చెప్పిన వీడియోలు వైరల్ అవుతున్నాయి.
తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ, ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ, వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగకండి. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, జగన్ పలావు పెట్టినాడు, చంద్రబాబు బిర్యానీ పెడతానన్నాడు. చంద్రబాబు నమ్మి ఓటేసినారు. బిర్యానీ బాయా పలావు బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి. చంద్రబాబును నమ్ముకుంటే ఎక్కడైనా ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే.
ఆ ఎన్నికల్లో మనం ఓడిపోవడం జరిగింది 2014లో. మనం ప్రతిపక్షంలో ఉన్నాం, కానీ ఆ తర్వాత చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలే అని ప్రజలు గుర్తించారు. 2019 ఎన్నికల్లో చంద్రబాబుకు ఘోరంగా ఓటమి పాలయ్యారు. అలా ఓటమి పాలు అవ్వడానికి గల కారణాలు కూడా అవే: అబద్ధ హామీలు, ఆచరణకు సాధ్యంగాని ప్రకటనలు.
మనం అధికారంలోకి వచ్చాం, మేనిఫెస్టోలో చెప్పిందే కాకుండా ఎన్ని వీలైతే అన్ని కొత్త నూతనంగా ఉన్న పథకాలను అమలు చేశాం. రాజకీయాల్లో విలువలకు విశ్వసనీయతకు అర్థం చెప్పాం. మేనిఫెస్టో అంటే భగవద్గీత, ఖురాన్, బైబుల్ అని అమలు చేశాం. ఎక్కడ మేనిఫెస్టోను వదలలేదు. ప్రతినిత్యం ప్రతి గడపలకు మేనిఫెస్టోను పట్టుకొని తిరిగాం. మనం ఎమ్మెల్యే గడప గడపకు వెళ్ళే దమ్మున్న ఎమ్మెల్యేలు. ఈరోజు మనం కాలర్ ఎగరేసుకొని ప్రభుత్వం మాది నడిపించాం గొప్పగా అని చెప్పుకునేదానికి ఉంటుంది. కానీ చంద్రబాబు ఎమ్మెల్యేలు ఇప్పుడు గొప్పగా గల్లీలో తిరగగలుగుతారా? చెప్పినవన్నీ చేశాము అని శభాష్ అనేటట్టుగా వాళ్ళు నిలబడగలుగుతారా? ఆ ధైర్యం, ఆ నైతిక విలువలు వాళ్ళకు లేకుండా పోయాయి. 50 రోజుల్లోనే ఏ హామీలు అమలు చేసే పరిస్థితి లేదని స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెబుతున్నాడంటే దాని అర్థం ఏంటి అని జగన్ అన్నారు. 2024 ఎన్నికల్లో 10% మంది ప్రజలు చంద్రబాబు మోసపూరిత హామీలు నమ్మడం వల్లే మన ఓటమి జరిగిందని, 15,000 15,000 18,000 అంటూ ప్రచారాలు ఘోరంగా చేశారని, వీటిని నమ్మడం వల్ల 10% ప్రజలు అటువైపు డైవర్ట్ అవ్వడం వల్లే మన ఓటమికి సులభమైందని జగన్ చెప్పడం జరిగింది. చంద్రబాబు మళ్ళీ ఇప్పుడు ఏం జరిగింది? 2024లో అబద్ధపు హామీలు, అక్కర్లేని ప్రకటనల వల్ల మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఏం జరిగింది? 2 నెలలు అయినా ప్రజలకు ఏమీ జరగడం లేదు. జగనే ఉండి ఉంటే అమ్మఒడి వచ్చేది కదా, జగనే ఉండి ఉంటే రైతు భరోసా వచ్చేది కదా, జగనే ఉండి ఉంటే ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, సున్నా వడ్డీలు లాంటి పథకాలు పడేవి కదా ఈ పాటికే. మోసం, అబద్ధాలతో చేసే పాలన ఎక్కువ కాలం ఉండదు అని కూడా జగన్ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. పాపం పండే రోజులు అతి తొందరలోనే ఉన్నాయన్న జగన్, ఇవాల్టికి మనం తలెత్తుకొని ప్రజల దగ్గరకు గర్వంగా వెళ్ళగలుగుతున్నామంటేనే మనం చేసిన మంచి మనతో ఉంది కాబట్టే అని గుర్తు చేశారు. అందుకే ఇప్పుడు విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా తగిన విధంగా జాగ్రత్తగా మీరు ఉండగలిగితే రాబోయే కాలం మనది చాలా గట్టిగా ఉంటుందని జగన్ చెప్పుకొచ్చారు. చంద్రబాబుకు చెందిన లీడర్లు, ప్రజాప్రతినిధులు మనలా ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయా? సూపర్ 6 గురించి ప్రజలు అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెబుతారు? మనకు వాళ్లకు ఉన్న తేడా ఇది. నాయకులుగా మనం ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండాలి. ప్రజల్లో మనం గొప్పగా ఉండేలా ఉండాలి. తెలుగుదేశం పార్టీ చేస్తున్న కొనుగోలు కార్యక్రమాలు, ప్రలోభాలకు ఎవరూ లొంగాల్సిన పని లేదు. జగన్ పలావా పెట్టాడు, చంద్రబాబు బిర్యానీ పెడతాడు అన్నారు. ఇప్పుడు పలావా లేదు, బిర్యానీ అంతకన్నా లేదు. చంద్రబాబును నమ్ముకుంటే ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే, మోసపోక తప్పని పరిస్థితి. ఇంతకు ముందు మన పార్టీలో 23 మంది ఎమ్మెల్యేలు ఆ ఇతర పార్టీలోకి జంప్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ ప్రలోభాలకు లొంగో, చంద్రబాబు మాయమాటలు వినో. వారిలో చంద్రబాబు ఎంతమందికి టికెట్లు ఇచ్చారు అని జగన్ ఇక్కడ ఈ సందర్భంగా ఈ విషయాన్ని గుర్తు చేశారు. డబ్బులు ఇస్తానన్నాడు, కానీ ఎంత ఇచ్చాడు? ప్రజల్లో ఒకసారి పల్చబడ్డాక ఆ గౌరవం పోతుంది. చంద్రబాబు దగ్గరకు వెళ్ళిన వారు రాజకీయ జీవితాలు పూర్తిగా ఏమైపోయాయి? వాళ్ళు కనుమరుగైపోయారు. ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. కష్టమైనా సరే విలువలు, విశ్వసనీయతతో కూడిన దారిని ఎంచుకోండి. ఆ రాజకీయాలే చిరుస్థాయిగా నిలబడతాయని జగన్ పిలుపునివ్వడం జరిగింది. ఇదే వైఎస్ఆర్సీపీ బలంగా నమ్మే సిద్ధాంతం అని కూడా జగన్ పదే పదే చెప్పడం జరిగింది. మాలో అబద్ధపులు హామీలు ఉండవు, మోసాలు ఉండవు, కల్మషం ఉండదు అని ప్రతి కార్యకర్త గర్వంగా చెప్పుకోగలిగాం.
ప్రతి కార్యకర్త గర్వంగా చెప్పుకోగలిగిన పరిస్థితి ఉంటుందని jagan అన్నారు. విశాఖలో గిరిజన ప్రాంతాలు ఎప్పుడూ కూడా నాకు తోడుగా ఉన్నాయని, పార్టీ స్థాపించిన నాటి నుంచి నాతో ఉన్నారు. ఎవరు ఎటుపోయినా సరే 100కి 100% నాతో ఉన్నారు, నిలబడ్డారు. మీ ప్రేమ ఆప్యాయతను కొనసాగించాలని కోరుకుంటున్నానని, కష్టాల్లో ఉన్నప్పుడు మీ సహాయం సహకారం మరింత కావాలని, 5 ఏళ్ల పోరాటంలో మీ సహాయ సహకారాలు ఉండాలి. బొత్స సత్యనారాయణ గారిని ఖచ్చితంగా గెలిపించాలి. ఈ ఎన్నికల్లో గెలిచిన వారు, పోటీ చేసిన అభ్యర్థులు అందరూ కూడా బొత్స సత్యనారాయణ పేరును ఏకగ్రీవంగా నిలబెట్టారు. బొత్స గెలుపుకు మీరంతా అండగా ఉండాలని jagan ఈ మీటింగ్ ద్వారా ఈ వివరాలన్నీ చెబుతూ ఈ మాదిరి కోరడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు సెప్టెంబర్ 3న బహుశా రిజల్ట్స్ ఉన్నాయి. ఈ నెల 30వ తారీఖున ఎన్నికలు ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం 800 పైచిలుకు మంది అంతా ఎన్నికల్లో పాల్గొంటారు. ఆ తదనంతరం ఫలితాలు వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా పైనున్న దేవుడు, కిందున్న మనం ఎప్పుడు కూడా వాల్యూస్తో ఉన్నప్పుడే ఆ చేసిన పనికి న్యాయం ఉంటుంది. ధర్మం వైపు ఖచ్చితంగా మనకు గెలుపు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని jagan చెప్పడం జరుగుతుంది.